మళ్ళీ వాళ్ళ మాందిని తీసుకొచ్చారు మా మధ్యలోకి.
అవును సార్.
భయంకరంగా ఉంది ఈ మాంది. ఏంటి అసలు ఈ మాంది?
ఈ మాంది అన్నది ఏంటి అంటే మనకి నవగ్రహాలలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
అవును.
ఈ తొమ్మిది గ్రహాలలో అతి భయంకరమైనవి మూడే మూడు. ఒకటి శని, రెండోది రాహు, మూడోది కేతు.
కేతు. అవును.
ఈ మూడు గ్రహాల కంటే అతి డేంజర్ అయినది ఈ మాంది గ్రహం. ఈ మాంది యాక్చువల్గా శని పుత్రుడు, సూర్యుడికి మనవడవుతాడు.
ఓకే. ఓహోహో!
అసలు ఇతను ఎలా వచ్చాడు, ఎలా పుట్టాడు? యాక్చువల్గా తొమ్మిది నవగ్రహాలనే మనకు అందరికీ తెలుసు. కాకపోతే పదో గ్రహం ఉన్నది అని ఎవరికీ తెలియదు.
అసలు దశమగ్రహం అని అల్లుని పిలుచుకుంటారు.
<laughs> కరెక్ట్.
ఆ!
సో
జామాత దశమగ్రహం అని ఎన్టీఆర్ గారు ఫేమస్ చేశారు దాన్ని.
ఈ పదో గ్రహం అన్నదే ఈ మాంది. అసలు ఈ మాంది ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి పురాణ కథ అనేది ఒకటి ఉన్నది.
ఓకే.
రావణాసురుడు తన కొడుకు ఇంద్రజిత్ పుట్టబోతున్నాడు అని అంటే ఈ తొమ్మిది గ్రహాలని ఇన్వైట్ చేస్తాడు.
హ్మ్.
రండి మీకు మంచిగా సన్మానం చేస్తాను అని వాళ్ళ ఇంటికి పిలుస్తాడు. సో నవగ్రహాలు అందరూ మనకి ఇన్వైట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు మనల్ని ఒక సీఎం మనల్ని పిలిస్తే ఎంత సంతోషంగా వెళ్తాము, అలాగా రావణాసురుడు అంత గొప్పవాడు మనల్ని పిలుస్తున్నాడు, వెళ్దామని చెప్తారు.
అంతే గదా!
వెళ్ళిన వెంటనే అందరికీ మంచిగా భోజనాలు తృప్తికరంగా చేసి అరెస్ట్ అన్నట్టు తొమ్మిది మందిల్ని బంధనం చేసి ధనుర్లగ్నంలో కూర్చోబెట్టేస్తాడు.
ఆ! ఓకే.
తొమ్మిది గ్రహాలు ఎవరికైతే తొమ్మిది గ్రహాలు ధనుర్లగ్నంలో ఉంటుందో వాడు విజేయుడు, అజేయుడు, ధీరుడు, వీరుడు, శూరుడు,
అమరుడు గూడా.
అమరుడు. ఇంకా వాడికి చావు లేదు, వాడు ఇంకా దేవుడికి మించిన వాడు.
ఆ!
వాడు అలా ధనుర్లగ్నంలో తొమ్మిది గ్రహాలు డిపాజిట్ అయ్యి ఉంటే.
బా!
సో ఇది తెలుసుకున్న రావణాసురుడు తొమ్మిది గ్రహాలని అంటే కొట్టి పిలిస్తే రారు కదా, సో మీకు మంచి పార్టీ ఇస్తానన్నట్టు మంచితనంగా పిలిపించి బంధించేసేసాడు.
అవును. అంతే. <laughs> పార్టీకి పిలిచాడు. ఆ!
ఇప్పుడు లాస్ట్కి ఇంద్రజిత్ పుట్టబోతున్నాడు. శని అంతేనా మన జీవితం అంటే ఇప్పుడు మనల్ని ఏ దేవుడు ఇంకా కాపాడలేడు, ఇది దీన్ని ఎలాగన్నా మనల్ని ఇప్పుడు మనం బయట పడేయాలి, లేదంటే సర్వ ఈ ఒక ఈ ముల్లోకాలు నాశనమే, ఏ దేవుడు కూడా కాపాడలేడు, ఏదో ఒకటి చేయాలి అని అనుకొని తన కాళ్ళని పన్నెండో ఇల్లు అంటే వృశ్చిక ఇంట్లో తన కాళ్ళని తీసి ఇలా పెట్టేస్తాడు.
అచ్చచ్చచ్చ!
అక్కడ ఒక గ్రహాన్ని సృష్టించేసేసాడు, అదే మాంది. ఆ మాంది సృష్టించిన వెంటనే బిడ్డ అక్కడ పుట్టేసింది, ఇంద్రజిత్ పుట్టేశాడు.
ఓకే.
ఇది వెంటనే పుట్టిన వెంటనే రావణాసురుడికి తెలిసిపోయింది. అంటే అతను త్రికాల జ్ఞాని
అబ్బో! మహాజ్ఞాని గదా!
తెలిసిపోయింది. శని నువ్వు ఇంత ఇది చేస్తావా నన్న కోపంతో తన శని కాళ్ళని ఇరిచేశాడు. అందుకే శనికి కాళ్ళు కుంటి.
అచ్చా! కుంటి. ఆ! ఆ!
ఇది రావణాసురుడు చేసిన పని. అతని కోపంతో నువ్వు ఎంత పని చేస్తావా నా కొడుకుకి అని కాళ్ళని ఇంచేస్తాడు. అంటే ఆ కాళ్ళతోటి అతను పక్కనున్న ఒక వృశ్చిక రాశి ఇంట్లో పెట్టి ఆ గ్రహాన్ని సృష్టించాడు.
పెట్టాడు కాబట్టి.
అంటే చేతులు అన్నీ వెనకాల కట్టేసేసారు, బంధించేసేసారు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఇప్పుడు అక్కడ సృష్టించడానికి వేరే ఇది లేదు. ఆ కాళ్ళని తీసి పక్కింట్లో అంటే ట్వెల్త్ ప్లేస్ ధనుర్.
కానీ శని కాలు వేరే వాళ్ళెవరో విరిచారని అంటారు కదా సార్?
అది తప్పు, అది తెలియక ఎవరెవరో చెప్తూనే ఉంటారు.
అవునా? <coughs> ఓకే.
ఇది వచ్చి ఇదే నిజమైన సబ్జెక్ట్.
అచ్చచ్చచ్చ!
కరెక్ట్గా పురాణం చదివిన వాళ్ళకి తెలుస్తుంది ఇది.
ఆ! ఓకే. ఓకే.
సో అందుకే అతనికి వచ్చి కాళ్ళు కుంటి అయిపోయింది.
ఓకే.
సో ఇంద్రజిత్తు అన్ని మాయ విద్యలు నేర్చుకున్నా కూడా అకాల దుర్మరణం చెందింది ఈ మాంది వల్లనే.
ఆ!
సో ఈ మాంది అన్నది ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటాడు. ఏ భావంలో కూర్చుంటున్నాడో ఆ భావాన్ని మొత్తం సర్వనాశనం చేసేస్తాడు. శని అయినా కరుణిస్తాడు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు.
కాకపోతే ఇతను శని ఎప్పుడెప్పుడు వస్తాడు? అర్ధాష్టమ శనిగా వచ్చి మిమ్మల్ని బాధ పెట్టిస్తాడు.
ఆ!
లేదా ఏడున్నర శని, ఏళ్ళనాట శని అనేసి అంటారు.
అవును. సాడే సాతి. ఆ!
అప్పుడు వచ్చినప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తాడు.
<clears throat> అవును.
మిగతా టైంలో మిమ్మల్ని టచ్ చేయడు, ఇబ్బంది పెట్టడు.
కరెక్ట్.
కాకపోతే ఈ మాంది మాత్రము మొత్తం లైఫ్ మొత్తం మిమ్మల్ని టచ్ చేస్తూనే ఉంటాడు. ఇదే శనికి మాందికి ఉన్నట ఒక తేడా.
అంటే పలానా లగ్నంలో ఉంటే అనేదేమన్నా ఉందా? అసలు ఎక్కడున్నా ఒకటే.
ఎక్కడ ఉన్నా ఇప్పుడు మీకు లగ్నంలో ఉన్నాడు అనుకుందాం, వాళ్ళకి ఏ ఒక శుభకార్యము జరగదు, ముందుకి రాదు.
ఆ!
ఆ లగ్నం నుంచి తన ఏడో చూపుగా ఏ ఇంటినైతే చూస్తాడో ఆ భావం కూడా నాశనం అయిపోతుంది.
ఓయ్!
మనకి ఒక తెలిసిన బిగ్ షాట్, అతనికి దాదాపు అంత పేరు చెప్పకూడదు ఇక్కడ, బాగుండదు.
ఆ! రైట్. రైట్. ఆ!
ఐదు వేల కోట్ల ఆస్తి, ఫార్టీ ఇయర్స్ అతనికి, థర్టీ నైన్ ఇయర్స్ అతనికి.
ఆ!
అతన్ని నేను జాతకం చూశాను. సార్ మీకు మ్యారేజ్ ప్రాబ్లం, మీకు పెళ్ళి అయ్యుండదు చెప్పాడు. నాకు పెళ్ళి కాలేదు. ఐదు వేల కోట్ల ఆస్తి ఉన్నది, ఓకేనండి, పెద్ద బిగ్ షాట్, పదిహేడు కంపెనీలకు ఓనర్ అతను, పెళ్ళి కాలేదు.
అబ్బా! అబ్బా!
అతను ఏ ఒక మంచి అన్నీ అవాయిడ్ అవుతానే ఉన్నది. కారణం లగ్నంలో మాంది ఉన్నాడు. ఐదు వేల కోట్ల ఆస్తికి ఎన్నో మంది అమ్మాయిలు పెళ్లి చేసుకోవచ్చు, ఎందుకు పెళ్లి జరగలేదు?
ఆ!
కారణం ఇది. మాంది ఎక్కడైతే కూర్చుంటుందో అక్కడ నుంచి ఏడో భావాన్ని నాశనం చేసేస్తుంది.
ఆ!
తన కూర్చున్న భావాన్ని నాశనం చేస్తుంది, తన చూసే ఏడో భావాన్ని నాశనం చేస్తుంది.
ఆ!
రెండో ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మేషం నుంచి రెండో ఇల్లు రిషభం, రిషభంలో కూర్చున్నాడు అనుకోండి, మీ చదువు కట్ అయిపోతుంది.
ఆ! హ్మ్.
ఓకేనా సార్? అక్కడి నుంచి తన ఏడో చూపుగా మీకు ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు. మీకు అర్ధాయుష్, ఏడో స్థానం అన్నది మీకు అర్ధాయుష్, మీకు రోగంలో మిమ్మల్ని పాడేస్తాడు.
హ్మ్.
మూడిట్లో కూర్చున్నాడు అనుకోండి, ధైర్యం వీర్యం మీకు చాలా తక్కువ ఉంటుంది. వీర్యము ఉండదు, ధైర్యము ఉండదు. ఇది మొన్న ఒక కేసులో నాకు ఒక క్లయింట్ వచ్చాడు.
అబ్బా!
ఒక కేసులో అరెస్ట్ అవుతే బెయిల్ ఇప్పించాము.
ఆ!
దాంట్లో ఈ నీకు ఒకసారి మీ వాడు జాతకం ఏమంటని చెప్పి అడిగాం. మూడిట్లో మాంది ఉన్నది.
ఆ!
ఈ అబ్బాయికి వీర్యం చాలా తక్కువ ఉంటుంది అని చెప్పా. సార్ ఇదిగోండి sir medical
అబ్బా!
two thousand twenty one నుంచి అబ్బాయికి ఆ గ్రౌండ్లోనే బెయిల్ వచ్చింది అబ్బాయికి పోక్సోలో.
ఓహో!
ఆ గ్రౌండ్లోనే ఇంపార్టెంట్ అంటే అక్కడ మాంది మూడిట్లో కూర్చుంటే వాళ్ళకి వీర్యం ఉండదు.
అబ్బా! ఆ!
ఓకే. సో ఒక్కొక్క భావంలో కూర్చున్నప్పుడు ఒక్కొక్క భావానికి ఏది ఉన్నదో దాన్ని మొత్తం నాశనం చేస్తుంది.
సార్ ఏ భావంలో ఉంటే అత్యంత ప్రమాదకరం?
అన్ని భావాలు అత్యంత ప్రమాదకరమే, అన్నిటిని నాశనం చేస్తుంది.
ఆ!
లగ్నం మీకు అన్ని మంచి, మిమ్మల్ని పైకి రానికుండా చేసేస్తుంది. రెండు మంచి కుటుంబం, కుటుంబం లేకుండా చేసేస్తుంది.
ఆ!
మూడు అంటే మీకు విజయం, విజయాన్ని లేకుండా చేస్తుంది.
ఓకే.
మీ తోడు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో పడకుండా చేసేస్తుంది.
బా!
నాలుగు తల్లి, తల్లిని లేపేస్తుంది. మీ కళ్ళు ఎదురులోనే చనిపోయేటట్టు చేస్తుంది.
అయ్యో! బా!
ఎవరెవరికైతే ఇప్పుడు చూసే వ్యూవర్స్ అందరూ చెక్ చేసుకోవచ్చు, నాలుగిట్లో ఎవరెవరికైతే మాంది ఉన్నదో వాళ్ళ కంటి ఎదురులోనే వాళ్ళ తల్లిగారు చనిపోయి ఉంటారు.
ఆ! అబ్బబ్బా!
ఐదిట్లో మాంది, పిల్లలు అబార్షన్ అయిపోతూ ఉంటుంది, అబార్ట్ అయిపోతూ ఉంటుంటుంది. ఒకవేళ అబార్ట్ కాలేదు అనుకుంటే పిల్లలు పుట్టిన తర్వాత చనిపోతారు.
అయ్యయ్యో! ఆ!
ఆరిట్లో మాంది ఉంటే శత్రువులు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, శత్రువులు టార్చర్ చాలా ఎక్కువగా ఉంటుంది, దాంట్లో తప్పించుకోలేరు, ఊరు వదిలి పారిపోవాల్సిందే.
బా!
ఏడిట్లో మాంది, వైవాహిక జీవితం అసలు మొత్తం కొలాప్స్, పెళ్లి చేయనివ్వదు. ఒకవేళ కర్మగాలి పెళ్లి కనుక జరిగితే అది మొత్తం డివోర్స్. ఎనిమిదిట్లో కూర్చుంటే అనారోగ్యం పాలు మొత్తం. తొమ్మిదిట్లో కూర్చుంటే తండ్రిని లేకుండా చేస్తుంది, ఉన్నా కూడా ఉపయోగం లేకుండా చేస్తుంది.
హ్మ్. అయ్యో! అబ్బబ్బబ్బా!
పది పదిట్లో మాంది గనక కూర్చుంటే ఎవరు బిజినెస్ చేసినా లాసే. సో నేను అందరికి ఒకటే చెప్పేది, పదిలో గనక మాంది కూర్చుంటే మీరు బిజినెస్ చెయ్యొద్దు, మొత్తం లాస్ అయిపోతుంది.
ఓకే.
పదకొండింట్లో కూర్చుంటే మాంది, మీకంటే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే సిస్టర్స్ బ్రదర్స్ వాళ్ళ వల్ల మీకు ఉపయోగం ఉండదు, ఎటువంటి లాభము మీ చేతికి అందదు. పన్నెండింట్లో మాంది ఉంటే అకాల దుర్మరణము, చనిపోతారు.
సార్ జాతకం సరిగ్గా లేని వాళ్ళ పరిస్థితి వాళ్ళకి కనుక్కోవచ్చా? మాంది ఎక్కడుందో?
జాతకము సరిగ్గా లేని వాళ్ళకి ఆరూఢ శాస్త్రం అనేది ఉన్నది.
ఆరు శాస్త్రం.
ఆరూఢ శాస్త్రము.
ఆ!
ఆరూఢ శాస్త్రంలో నుంచి మనం కనుక్కోవచ్చు వాళ్ళకి ఎక్కడ ఉన్నది మాంది అన్నది మనకి తెలుసుకోవచ్చు.
కనుక్కోవచ్చా? ఆహా! ఆ! రైట్. మాంది గనక గురువుతోనో, బుధుడితోనో కలిసింది అనుకోండి. ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటది? అంటే ఏ గ్రహంతో కలిస్తే
దీంట్లో దీంట్లో మాంది శనితో గనక కలిసిండు అనుకోండి చాలా డేంజర్.
ఓడియమ్మ! ఆ!
రాహుతోటి కలిస్తే ఇంకా డేంజర్. ఈ రాహు, కేతు, కుజుడు, శని ఈ నాలుగిట్లతోటి కూర్చుంటే మొత్తం లైఫ్ స్మాష్ బూడిదే.
అబ్బా! హ్మ్.
దీంట్లో ఒక్క గురు చూపు గనక ఉంటే గనక దాంట్లో నుంచి తప్పించుకోవచ్చు. శుక్రుడు చూపు ఉంటే గనక ఎయిటీ పర్సెంటేజ్ తప్పించుకోవచ్చు.
ఆ!
గురు చూపు ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్, శుక్రుడు చూపు ఉంటే ఎయిటీ పర్సెంటేజ్, బుధుడు చూపో కానీ చారంలో కానీ మాంది గనక కూర్చొని ఉంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ దాంట్లో నుంచి తప్పించుకోవచ్చు.
ఓకే. అచ్చా! అచ్చచ్చా!
మనకి ఈ మాంది అన్న ఒక దోషాన్ని తీసుకోవటానికి మన భూప్రపంచంలో రెండే రెండు గుడులు ఉన్నాయి.
ఆ!
ఫస్ట్ గుడి అక్కడ మాందేశ్వరుడు అఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అక్కడ స్వయంభుగా వెలిచాడు.
ఆహా!
తిరుపతి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ అరక్కోణం, అక్కడ పక్కన మనకి తిరువలంగాడు అనే టెంపుల్ ఉన్నది, మాందేశ్వరుడు టెంపుల్.
ఓకే.
మన భూప్రపంచంలో మాందేశ్వరుడికి అదొక్కటే.
అదొక్కటే.
అక్కడికి వెళ్ళి చేసుకోవాలి.
ఓకే.
చాలా మందిలు ఏమంటున్నారంటే మాందికి వెళ్ళి అక్కడ వెళ్ళి పూజ చేసుకుంటే పోతుంది అనేసి అంటున్నారు. బట్ అది తప్పు. అది యాక్చువల్గా మాంది మీకు ఏ నక్షత్ర సారంలో కూర్చున్నాడో, ఫర్ ఎగ్జాంపుల్ మాంది ఒకళ్ళకి అశ్విని నక్షత్రంలో కూర్చున్నాడు అనేసి అనుకుందాం.
హ్మ్. అవును.
ఆ అశ్విని నక్షత్రము శని అన్న అశ్విని నక్షత్రము శనివారము ఎప్పుడు వస్తుందో
మీదా? ఓకే. ఆ! ఆ!
ఓకేనండి, అప్పుడు వెళ్ళి అక్కడ మాందేశ్వరుడి గుడిలో వెళ్ళి పూజ చేసుకుంటే గనక మీకు నివర్తి అవుతుంది.
ఆ!
మీకు మీ గురువు మీరు చేసేటప్పుడు చంద్రుణ్ణి చూడాలి, అప్పుడు మీరు చేసిన పూజకి ఫలితం అవుతుంది.
బా